ప్రజారథానికి ముందు రావాలా, దయచేసి తొందరగా వచ్చేయండి. అందరూ కూడా ప్రచార రథానికి ముందుగా నడవాలని కోరుతా ఉన్నాం. అందరూ.
సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటే రా, ప్రాణం పోతున్నా ఒకటే. నువ్వు వచ్చిన సంధి నిద్ర లేదు కొందరికి కళ్ళ నిండా. ఏయ్ జగనన్నే నీ అడుగులకు అవుతున్నాడు అండా. ఉన్న నాయకుడే నువ్వు అడుగేస్తుంటే శత్రువు కొట్టి పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. ఓ నల్లపు రెడ్డి ప్రసన్నన్నతో చేయి కొట్టి.
బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా?
ఓ నల్లపు రెడ్డి ప్రసన్నన్నతో చేయి కొట్టి పదరా. అడుగు అవరా. ఓ నల్లపు రెడ్డి ప్రసన్నన్నతో చేయి కొట్టి పదరా. వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనకి సామాన్యుడు గాడే. ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొ.
డబ్బుందని అహంతో అహంభావంతో మన వద్దకు వస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కోవూరు నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ, రాజశేఖర రెడ్డి గారి కుటుంబ అభిమానులు కానీ, మా కుటుంబ అభిమానులు కానీ ఎవ్వరు కూడా అమ్ముడు పోలేదు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలో ఏదో ఒకటి లబ్ధి పొందొచ్చని మన పార్టీలో చేరిన వాళ్లే ఈరోజు ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని అమ్ముడు పోయినారు. మన వాళ్ళు ఎవరూ కదలలేదు, ప్రజలెవరు కూడా అమ్ముడు పోలేదు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అమ్ముడు పోలేదు. ఎవరైతే మధ్యలో వచ్చి లబ్ధి పొంది ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి దగ్గర సూట్ కేసులు తీసుకొని వెళ్ళిపోయినారు, డబ్బు ఎత్తుకొస్తున్నారు, చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారు. ఒక్కొక్క ఓటుకి ఐదు వేలు ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. అక్రమ సంపాదన, అక్రమ సంపాదన. ఆ డబ్బంతా తీసుకొచ్చి పేదలకిచ్చి గెలవాలంట. అందువల్ల మా నాయకులు కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఎవ్వరు కూడా వద్దనొద్దు. ఓటుకి ఐదు వేలు ఇస్తారంట, తీసుకోండి. పోలింగ్ బూత్లోకి పోయినాక మీకు ఇచ్చే ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయండి, బుద్ధి వచ్చేటట్టు చేయండి. కోవూరు నియోజకవర్గం అంటే చాలా చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం, డెల్టా ఏరియా. ప్రజలు డబ్బులు కమ్ముడు పోయేవాళ్ళు కాదు. నాయకులు కార్యకర్తలు రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అభిమానించే వాళ్ళు ఎవరు అమ్ముడు పోయేవాళ్ళు కాదు. మధ్యలో వచ్చి ఆ డబ్బుకు ఆశపడి మధ్యలో వెళ్ళిపోతున్నారు. నేనైతే మీ కుటుంబ సభ్యుడిగానే ఉన్నాను. ఏ రోజు కూడా ఎమ్మెల్యే అని చెప్పేసి ప్రవర్తించలేదు. ఒక్క ప్రసన్న కుమార్ రెడ్డిగానే మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నేర్పించిన విధంగా మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం.
Yeah.